మనసు ఇచ్చిన మధువు కంటే మధువేమి గొప్పది కదే, భావం ఇచ్చిన భాష కంటే భాష చెప్పిన భావం గొప్పది కదే, హృదయ సౌందర్యం కంటే కృత్రిమ సౌందర్యం గొప్పది కదే, ప్రేమ జీవుల ప్రణయం కంటే ప్రకృతి తెచ్చిన ప్రళయం గొప్పది కదే, ప్రేమ జీవుల ప్రణయం కంటే ప్రకృతి తెచ్చిన ప్రళయం గొప్పది కదే.
అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ఈ రోజు చాలా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. చాలా మందికి కనువిప్పు కలిగిస్తుందండి ఈ వీడియో. ఏంటా అనుకుంటున్నారా? నేను ఒక కొటేషన్ చిన్న ఒక విషయం చెప్తానండి, ఏం లేదు. ప్రతి మనిషికి కూడా అందం శాశ్వతం కాదు, అలాగే డబ్బు శాశ్వతం కాదు. ఏది మనతో రాదు, ఎవరు మనతో ఉండరు. ఏంటి ఇలాంటి పిచ్చి పిచ్చి కొటేషన్ చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ తెలియాలంటే ఒక వ్యక్తిని, ఆయన జీవితాన్ని తెలుసుకోవాలండి. ఆయన ఎవరు అనుకుంటున్నారా? ఆచంటకు చెందిన మానేపల్లి రామశంకరం గారు. ఆయన ఒకప్పుడు మద్రాసులో ఒక పేరు పొందిన కవి, అలాగే అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా వర్క్ చేశారు. మీకు ఇంకో విషయం చెప్పనా అండి, ఆయన కోడి రామకృష్ణ గారికి ఒకప్పుడు ఫుడ్ కూడా తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళంట, ఆయన రూమ్మేట్. అలాంటి వ్యక్తి ఈ రోజు తినటానికి తిండి లేక, కట్టుకోవడానికి నాడమైన బట్టలు లేక, ఒక చిన్న ఎవరో ఆశ్రమిస్తే రోడ్ సైడ్ ఒక చిన్న పాకలో ఆయన జీవనాన్ని సాగిస్తున్నారండి. చూసారా ఆయన జీవితం ఎటు నుంచి ఎటుకొచ్చేసిందో? అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఏంటండి కవి గారు అంత ఆవేశంగా కవితలు చెప్పేస్తున్నారు?
లేదమ్మా, అది నా జీవితానుభవం. ఆవేశం అంటే అది వయసును బట్టి ఉంటుందమ్మా. ఇది నా వయసు కాకుండా అనుభవం మనసులో ఉంటే అది ఎంత వయసు వచ్చినా అవి ఆవేశంగానే వస్తాయమ్మా. నా భావం అనేది, భావానికి వయసు లేదమ్మా. శరీరానికి వయసు ఉంది కానీ భావానికి వయసు లేదు. అంచేతే ఆ భావం నాలో ఉంది కాబట్టి ఆ భావం నేను ఆవేశంగా చెప్పాను. అదమ్మా.
కవి గారు అంటే మిమ్మల్ని శంకరం గారు, రామశంకరం గారు అని పిలిచే కంటే కూడా మీకు కవి గారు అంటేనే ఇష్టం కదా, అందుకే కవి గారు అనే పిలుస్తున్నారు. ప్రయాణం, మీ సినీ ప్రయాణం ఎలా స్టార్ట్ అయింది?
నా సినీ ప్రయాణంలో మొదటిసారిగా నాకు ఆత్మీయ బంధువుగా, ఆత్మీయ స్నేహితుడిగా పరిచయం అయిన ఆయన కోడి రామకృష్ణ గారు అని ఒక ఆయన నాకు పరిచయం అయ్యారమ్మా.
ఎలా పరిచయం అయ్యారండి?
ఎలా పరిచయం అయ్యారంటే, ఒక పాండీ బజార్ అనేది సెంటర్ ఉంటుందమ్మా. ఆ సెంటర్లో మొత్తం ఎంతటి వాళ్ళైనా సరే సినిమా ఫీల్డ్ కానీ మొత్తం మీద ఆ సెంటర్లో ఉంటా ఉంటారు. నాకు ఒక రాజు ఒక ఆయన ఆయన రూమ్మేట్గా ఆయన ఒక ఆయన ఆయన గురించి చెప్పారు. రాజిరెడ్డి సుబ్బారావు అని ఆయన నా కవితలు గట్టా నచ్చి కోడి రామకృష్ణకి నువ్వు వినిపించాయి అని చెప్పారు. ఆయన అప్పుడు ఆయన రకంగా పరిచయం అయ్యారు. ఆయన ఆ రకంగా పరిచయం అయినప్పుడు ఆయన సినిమా కో డైరెక్టర్ చేసి డైరెక్టర్గా సైన్స్ ఛాన్స్ వచ్చింది కానీ ఇంకా డైరెక్టర్ కాలేదు. డైరెక్టర్ అవటానికి ఇంకా ఆర్థిక పరిస్థితులు ఇంకా ఆయన స్థిరపడలేదు. కానీ ఆయన రూమ్‌కి మొత్తం 400 రూపాయలు అద్దె. ఆ సింగిల్ రూమ్‌లో ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ సింగిల్ రూమ్‌లోనే నన్ను పడుకోమనేవారు.
హ్మ్.
నేను ఆ సింగిల్ రూమ్‌లో పడుకొని సాయంకాలం అంతా పడుకొని తెల్లవారు వచ్చేసేవాడిని.
హ్మ్.
కానీ ఆయన నాకు ఆత్మబంధువు అయిపోయాడు రాను రాను.
హ్మ్.
స్నేహితులు కాదు, ఆత్మబంధువు అయిపోయాడు నాకు.
హ్మ్. హ్మ్.
ఆ ఆత్మబంధంలో నాకు అనురాగం పెరిగింది ఆయన మీద.
హ్మ్. హ్మ్.
ఆ ఆత్మబంధంలో ఆయన మీద అనురాగం పెరిగి ఆయన దినచర్య అంతా నేను గమనించేవాడిని. ఆయన తింటున్నాడా తినలేదనేది నాకు అదొక రకమైన ఆలోచన అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
నిత్య స్నేహితుడు కాదు, ఆత్మబంధువుని అయిపోయింది కాబట్టి నాకు అది ఒక రకంగా చెప్పాలంటే నేను ఆయనకి నేను ఏ రకంగా ఆకలి తీర్చాలనేది నా యొక్క ఆలోచన విధానం.
హ్మ్. హ్మ్.
అయితే నేను మద్రాసులోనే నేను ఒక రకంగా ఏదో గుమస్తా పనిచేస్తూ నాకు ఆ రోజుల్లో నాకు 2 రూపాయలే వచ్చేది.
ఇడ్లీ 15 పైసలకా?
15 పైసలకే 2 ఇడ్లీ వచ్చేదమ్మా.
ఆ!
15 పైసలకి 2 ఇడ్లీ వచ్చేది. కానీ ఆయనకి ఇష్టమైన ఆహారం 2 పరోటా, ఒక సింగిల్ ఆమ్లెట్.
కోడి రామకృష్ణ గారికి.
కోడి రామకృష్ణ 2 పరోటా సింగిల్ ఆమ్లెట్ పట్టితే ఆయన కడుపు నిండా అన్నం.
హ్మ్.
ఒక అరటిపండు పట్టుకెళ్ళేవాడిని అంతే.
హ్మ్.
ఒక అరటిపండు ఆయన తృప్తి పడేవారు. ఈ 2 పట్టుకెళ్తే ఆయనకు ఫుల్ మీల్స్ ఆయనకి అది.
హ్మ్. హ్మ్.
అది మా ఆత్మబంధంలో ఆయన అలవాటు నాకు అర్థమైంది అది. ఆయన అలవాటు అది ఒక ఆయన రెండు పరోటాలు ఒక సింగిల్ ఆమ్లెట్ పెడితే పరోటా ఒకటి 15 పైసలు అప్పుడు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
30 పైసలు, 15 పైసలేమో సింగిల్ ఆమ్లెట్. 45 రూపాయలు ఇంచుమించుగా అర్ధ రూపాయి పెడితే నాకు ఆయన ఫుల్ మీల్ పాండి బజార్ 5 పైసలు
5 పైసలు. హ్మ్. రూ. 5 అండి? 5 పైసలా?
5 పైసలకి అరటిపండు వచ్చేదమ్మా.
5 పైసలు. ఆ! ఆ!
అది ఆ రకంగా పట్టుకెళ్తే ఆయన ఇది మనకి ఇక్కడ ఈ తెల్ల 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 చక్కెర కలిగి ఉంటుంది కదా, ఈ పెద్ద పొడుగు ఉండేది, అవి ఎక్కువ అమ్ముతారు మద్రాసు ఏరియాలోనమ్మా.
హుహు. హుహుహు.
ఆ మద్రాసు ఏరియాలో అక్కడ ఒక అరటిపండు 2 పరోటా సింగిల్ ఆమ్లెట్ పట్టుకెళ్ళేవాడిని ఆయనకి.
హ్మ్.
అవి మాత్రం ఆయన ఫుల్ మీల్స్ అయిపోయి హాయిగా ఉండేవాడు.
హ్మ్.
అది మా దినచర్యలో ఆత్మబంధంలో ఆ బంధం అదమ్మా.
ఏం లేదండి. ఇప్పుడు మీరు కోడి రామకృష్ణ గారికి ఫుడ్ అది కూడా తీసుకెళ్ళి ఇచ్చేవాడిని అన్నారు కదా!
హ్మ్.
ఆయన చాలా గొప్ప డైరెక్టర్ కదా! మీరు ఆయన దగ్గరికి వెళ్ళేసరికి ఆయన కెరియర్ స్టార్టింగ్‌లో ఉన్నారా?
హ్మ్. హ్మ్. అంటే అమ్మ ఆయన కో డైరెక్టర్‌గా ముందు సహజంగా చెప్పాలంటే సినిమా ఫీల్డ్‌లో కో డైరెక్టర్ చేస్తే సీనియర్ అయితే డైరెక్షన్ ఛాన్స్ ఇస్తారమ్మా.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక సబ్జెక్ట్ తయారు చేసుకుంటే డైరెక్టర్ అనేవాడు కి ఒక ప్రొడ్యూసర్, సీనియర్ ప్రొడ్యూసర్ అవకాశం ఇస్తాడు.
హ్మ్.
అంటే ఎంతో మందికి అవకాశాలు ఇచ్చిన కె రాఘవ అనే వ్యక్తి ఒక ఆయన ఇండస్ట్రీలో ఉన్నాడమ్మ. మరి ఆయన ఇప్పుడు ఉన్నారు.
హ్మ్.
ఆయన దాసరి నారాయణకి కె రాఘవ, కె రాఘవ, కె రాఘవ అండి.
కె? రాఘవేంద్రరావు గారండి? కవి గారు, కోడి రామకృష్ణ గారు డైరెక్ట్ చేసిన సినిమాల్లో ఏ ఏ సినిమాల్లో మీరు అసిస్టెంట్ డైరెక్టర్‌గా చేశారు?
నేను ఇంట్లో రామయ్య ఇద్దరు కృష్ణయ్య అనేది మొదటి సినిమా అమ్మ ఆయనది.
హ్మ్.
మొదటి సినిమాలో ఆ సినిమాకు పనిచేశాను.
హ్మ్.
ఇంచుమించుగా నేను ఆయనకు రూమ్మేట్‌గా ఉన్నంత సేపు సబ్జెక్ట్‌లో నేను సలహాలు ఇచ్చేవాడిని.
హ్మ్.
ఆ రకంగా ఆయన మా ఇద్దరికి సాటిస్ఫై అయ్యేది. నన్ను ఆ రకంగానే ఎక్కువ ఆయన లైక్ చేసేవారు.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను భావ కవిత్వం రాసిన కవితలు ఉంటే ఆయన నా కవిత ఆయనకు నచ్చినాయి. ఆయన ఆ కవితలు నచ్చి ఆయన సి నారాయణ రెడ్డి గారి చేత కూడా దగ్గరుండి ఆయన నా మీద ఆ కవితల మీద ఆయన రాయించారు. ఆ సి నారాయణ రెడ్డి గారి చేత ఆయన దగ్గరుండి రాయించారు. ఆయన నన్ను కవిగా నన్ను ఆయన అభిమానించాడు కాబట్టి ఆయన నా పేరు మార్చేశాడు. ఆయన ఎందుకు మార్చాడంటే, కవి రామశంకర్ గారు నీ పేరు, కానీ నీ కవితలు నాకు నచ్చినాయ్యా, నిన్ను కవి అని పిలుస్తాను కానీ ఇంకా ఇంకా ఈ పేరే నీకు అని ఆయన నాకు నామకరణం కవి అనే నామకరణం చేశాడు. ఆ పారే నాకు అసిస్టెంట్ డైరెక్టర్ సినిమాలైనా సరే కవి కవి అనే పిలుస్తుంది తప్ప ఇంకా నాకు పేరు ఎవరికీ తెలియదమ్మా. అది మా జీవిత అనుభవంలో, మా స్నేహ బంధంలో ఆయన ఇచ్చి నాకు బహుమతి కవి అనే బహుమతి ఇచ్చాడు నాకు. అంతే అమ్మా.
మీరు చిరంజీవి గారితో కూడా అసిస్టెంట్, ఆయన మూవీస్ కూడా అసిస్టెంట్ డైరెక్టర్ గా చేశారంట కదండి. ఆయన సినిమాల్లో ఏ సినిమాలకి మీరు అసిస్టెంట్ డైరెక్టర్ గా చేశారు?
నేను చేసిందమ్మా, నేను ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అనేది సినిమా ఒకటి వచ్చిందమ్మా. అందులో ఆయన హీరో కె రాఘవ్ గారు ప్రతాప్ ఆర్ట్స్ బ్యానర్ మీద తీశారమ్మా ఆయన. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అని సినిమా తీశారు. చిరంజీవి గారితో కోడి రామకృష్ణ డైరెక్షన్లో ఆయన సినిమా తీశారు. ఆ సినిమాకి చేశాను. అప్పుడు చిరంజీవి గారు నాకు పరిచయం బాగా పరిచయం అయ్యారు. కానీ నాకు స్వతహాగా కవిగా వచ్చిన బుద్ధి ఏంటంటే, నాకు ఈ సినిమా ఫీల్డ్ ఎవరైతే దగ్గర అవుతున్నారో వాళ్ళకి నాకు కవితల పుస్తకం పట్టుకెళ్ళి ఇచ్చేవాడినమ్మా. అవి చదివి వాళ్ళు బాగున్నాయి అనేవారమ్మా. నా కవితల పుస్తకం వాళ్ళకి నచ్చితే నేను మరి మీ భావం ఏంటి చెప్పండి అంటే, నా కవితల పుస్తకం నేను సినిమాలో ఇంట్లో రామయ్య కృష్ణయ్య జరిగినప్పుడు చిరంజీవి గారితో ఎక్కువ నాకు ఆత్మీయత కలిగిందమ్మా. ఆత్మీయతలో నా పుస్తకం ఆయనకి ఇవ్వగానే నేను అంటే ఆ షూటింగ్ ప్యాకప్ అవగానే ఆ పుస్తకం ఆ చేతికి ఆ రాత్రి ఆ రూమ్లో చదివి మర్నాడు నాకు రిజల్ట్ చెప్పేవారు. ఆ రకంగా జరిగితే మర్నాడు నేను అడిగాను, మరి నా పుస్తకం మీకు ఎలా నచ్చిందని అంటే, అప్పుడు నాకు కవి పేరు నాకు నామకరణం అయిపోయింది కాబట్టి, కవి నీ కవితలు నాకు బాగా నచ్చినాయ్యా, నీ కవితలు నేను చదివి చాలా స్పందించాను. ఒక రకంగా చెప్పాలంటే మహాకవి శ్రీశ్రీ గారు మహాప్రస్థానం చదివితే నేను ఎలాగైతే ప్రస్థానం ఎంత ఇన్స్పైర్ అయినా నీ కవితలు చూసి నాకు అంత ఆనందం కలిగిందయ్యా అని మా ఆ సినిమాకే కో డైరెక్టర్ అనే ఒక రావుశ్రీ చేస్తున్నారండి. ఆ రావుశ్రీ అనే కో డైరెక్టర్ని కాకేసి రావుశ్రీ మన కవికి రాసిన పుస్తకంలో ఉన్న భావం నాకు ఎలాగొచ్చింది, ఈ భావం మాత్రం నువ్వు రాసి పెట్టు ఆయనకి అని ఆయన మాత్రం మాట వరకు ఇచ్చేసారు.
కవి గారు రాసిన కవితల పుస్తకానికి అంట అండి శ్రీదేవి గారే మెచ్చుకుంటూ లెటర్ రాసి ఇచ్చారంట. అతిలోక సుందరి శ్రీదేవి గారు. ఆ విశేషాలు మనం కవి గారిని అడిగి తెలుసుకుందాం. కవి గారు, శ్రీదేవి గారే మీకు మీ కవితలు మెచ్చుకుని మీకు ఒక ఉత్తరం రాసిచ్చారంట కదా?
అవునమ్మా.
దాని గురించి.
శ్రీదేవి గారు ఇంటికి ఫ్యామిలీ ఫ్రెండ్, ఒక ఎప్పుడో పూర్వం నుంచి హీరోగా చేసిన ఆయన ఒక ఆయన ఫ్యామిలీ ఫ్రెండ్ శ్రీదేవి గారికి, వాళ్ళ కుటుంబానికి ఫ్యామిలీ ఫ్రెండ్. నేను ఆయనకి నా కవితలు వినిపించాను. నా కవితలు వినిపించి ఆయన ఏమన్నాడంటే, అయ్యో నేను మీకు ఏం చేయగలను, మీ కవితలు నాకు నచ్చింది, నా వల్ల మీకు ఏమో చేయగలను అని బాధపడ్డారు. నేనేం కోరుకున్నానంటే, అప్పటికే శ్రీదేవి గారు చాలా బిజీ అయిపోయింది. శ్రీదేవి గారు అంటే అప్పుడు జనరేషన్కి ఎక్కువ సినిమాలు బాగా ఆడుతున్నాయి. నా కోరిక ఏంటంటే నా పుస్తకం బాగా ఎక్కువ మందికి పసురు అవ్వాలనేది నా ఆశ.
నేనేమన్నానంటే శ్రీదేవి గారితో మీరు ఇంటర్వ్యూ ఇప్పుడు కొంచెం నా పుస్తకం మీద అభిప్రాయం రాసిస్తే చాలు, రాయిస్తే చాలన్న ఆశగా అడిగాను. ఆయన ఫ్యామిలీ ఫ్రెండ్ కాబట్టి నా పుస్తకం పట్టుకెళ్ళిపోయి శ్రీదేవి గారి తల్లి గారిని శ్రీదేవి గారిని అక్కడ కూర్చోబెట్టి నా భావం అంతా ఆయన నోటి నుంచి ఇప్పించి వాళ్ళ మెప్పించి వాళ్ళ యొక్క ఆ మెప్పుతో ఆ స్పందనతో అంతా రాయించి పట్టుకొచ్చి ఇచ్చారమ్మా నాకు. ఆ రోజుల్లో జరిగిన విషయం అదమ్మా.
హీరో సుమన్ గారు అంటే అప్పట్లో సుమన్ గారు చాలా పెద్ద హీరో. ఆయనతో కూడా మీరు అసిస్టెంట్ డైరెక్టర్ గా చేశారండి?
అవునమ్మా, అసిస్టెంట్ డైరెక్టర్ గా చేసేదంటే ఆయన సుమన్ గారు అంటే సుమన్ గారికి ఆ రోజుల్లో తెలుగు మాట్లాడగలుగుతున్నాడు కానీ తెలుగు సబ్జెక్ట్ బాగా తెలియదు ఆయనకి. కానీ తెలుగు కాదు, ఆయన తులు అనే భాష ఆయనది.
తెలుగు ఆయన కాదండి,
వాళ్ళ అమ్మగారు కాలేజీ ప్రిన్సిపాల్, కానీ ఆయన తెలుగు బాగా అర్థం కాదు ఆయనకి. దాని మీద నేను ఈ తరంగిణిలో నాకు పరిచయం అయ్యింది. తరంగిణిలో ఆయన తరంగిణికి ఆయన హీరో సినిమా. అప్పుడు నాకు పరిచయం అయ్యాడు సుమన్ గారు. సౌండ్ ఇంజనీర్ గా చేసిన వయ్యారి భామల వగలమారి భర్తలు అనే సినిమాకి నేను సౌండ్ ఇంజనీర్ గా, అంటే ఆ రోజులో సౌండ్ ఇంజనీర్ అంటే అవుట్డోర్ యూనిట్ అనేవారు, కెమెరా విత్ లైటింగ్ అందులో ఇంక్లూడింగ్ అయ్యింది అనమాట. అవుట్డోర్ యూనిట్ లేకుండా సినిమా థియేటర్ జరగదు. అందులో ఒక భాగం సౌండ్ ఇంజనీర్. ఆ సౌండ్ ఇంజనీర్ చేస్తున్నప్పుడు ఎన్టీ రామారావు గారు అంటే నాకు స్వతహాగా నేను ఆయన నా మనసులో ఒక రాముడు దేవుడు. రామారావు గారు ఆ వయ్యారి భామలు వగలమారి భర్తలు అనే ఆ సినిమాలో ఒక సీను ఫైట్ సీన్ చేయడానికి వచ్చారు. ఆ ఫైట్ సీన్ చేయడానికి ఆ రోజులు పెద్ద పెద్ద ఫైట్ మాస్టర్లు వెళ్ళిపోయి ఆయన కాళ్ళ మీద పడిపోతున్నారు. ఆయన కాళ్ళ మీద పడిపోతుంటే నేను ఏమనుకున్నానంటే ఆఫ్టర్ నేనెంత అంత రోజులు కాళ్ళ మీద పడిపోతున్నారు అని నేను కూడా వెళ్ళిపోయి ఆయన కాళ్ళ మీద పడ్డాను. ఒక రకంగా చెప్పాలంటే రామారావు గారికి బోళా శంకరుడు అనే బిరుదు ఉంది ఆయనకి. ఆ బోళా శంకరుడు బిరుదు ఆయనకి చెప్పాలంటే నేను స్వతహాగా అనిపించింది చెప్తున్నాను. ఆ కాళ్ళ మీద పడటంతో ఆయన నన్ను కౌగలించుకుని గాడ్ బ్లెస్ you అని చేతి మీద నా నెత్తి మీద చేసి దీవించారు. అదే సినిమా ఊటీలో జరిగింది ఒక నెల రోజులు. ఆ నెల రోజులు ఊటీలో జరుగుతుంటే మాకు అవుట్డోర్ షూటింగ్ లో ఇప్పుడు ఆ రోజు ఉగాది రోజు, ఆ ఉగాది రోజుకి అప్పుడు ఎన్టీ రామారావు ఉన్న గొప్పతనం ఏంటంటే కాల్ షీట్ ఎవరైనా 6 గంటలకు ఇచ్చారంటే 6 గంటలకి, ఇప్పుడు ఆ రోజుల్లో 8 గంటలు 9 గంటలకు వస్తే సినిమా చాలా డిస్టర్బ్ అయ్యేది. కానీ ఎన్టీ రామారావు క్రమశిక్షణ అంటే క్రమశిక్షణ, ఆ క్రమశిక్షణ ఆయన జీవితంలో పాటించారు. అలాగా ఆ పాటించడంలో మేము ఈ సౌండ్ ఇంజనీర్గా మేము అవుట్డోర్ యూనిట్లో మేము లైటింగ్ వేసి వెళ్తూ ఉంటాం. వెళ్ళినట్టు ఆ పెద్ద కొండ, ఆ కొండ మీదకి వెళ్ళేసరికి ఎన్టీ రామారావు ఆల్రెడీ 6, 7ంటికి మేకప్ వేసేసుకుని ఆయన అసిస్టెంట్ పర్సనల్ మేకప్తో కూర్చుని ఉన్నారు. నాకు ఈయన అభిమాని అయిపోయాను కాబట్టి నాకు స్వతహాగా ఆ రోజులో ఉగాది రోజు, ఆ రోజు ఆ ఉగాది రోజుని నేను బాగా నాలో ఇన్స్పిరేషన్ వచ్చేసి ఇప్పుడు ఆ ఇన్స్పిరేషన్తో వెళ్ళిపోయి దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ చేయి పట్టుకుని కాళ్ళ మీద పట్టుకుని చేయి పట్టుకుని హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది సార్ అని చెప్పాను. ఆయన మళ్ళీ నన్ను తల మీద చేపెట్టి హ్యాపీ ఉగాది అని ఆ పక్కన అతను మేకప్ అసిస్టెంట్కి ఉగాది పచ్చడి ఈయనకి పెట్టండి అన్నారు. ఆ ఉగాది పచ్చడి నేను ఏమన్నానంటే మీ చేతులతో నాకు పెట్టండి అని ఆయన చేతితో నేను ఆ ఉగాది పచ్చడి తిని ఆనందపడ్డాను. తర్వాత నేను పర్మిషన్ అడిగాను, అయ్యా మీతో నేను ఫోటో దిగాలని ఆశపడుతున్నాను, నాకు ఫోటో ఇప్పించాలంటే తప్పనిసరిగా దిగండి అన్నారు. ఆ తప్పనిసరిగా దిగండి అనేది కారణం ఏంటంటే సహజంగా హీరోకి ఒక సినిమా లాస్ట్ డైలాగ్ అవగానే ఆ మేకప్ విగ్గు తీసేస్తారు వాళ్ళు, సెవడలు పెట్టేసి ఆ ఇగ్గు తీసేస్తారు. ఆ ఇగ్గు తీసేస్తారని తీసేయడం జరిగేది. 2-3 సార్లు అలా డిస్కరేజ్ అయ్యాను. ఆ డిస్కరేజ్ అయ్యి అలాగే షార్ట్ అవగానే ఆయన ఇలాగ ముందు అడిగేసినట్టుగా అలాగే చేయి పట్టుకుని నుంచున్నాను. ఆ నుంచున్నట్టుకి ఆయనకి ఆయనే నా భుజం మీద చేయి స్టీల్ ప్యాకెట్ మేకప్ స్టీల్ పెన్ కాకేసి తీయండి ఈయన్ని ఫోటో, మా కోసం చాలా ఉబలాటం పడుతున్నారని డైలాగ్. ఆ డైలాగ్ ఇప్పుడు నాకు ఆస్తి కింద ఉండిపోయింది. అది నా ఆస్తి. నా ఆస్తి కూడా మీకు చెప్తున్నాను. ఏం సంపాదించారంటే ఇందాక మీరు అడిగిన దానికి నా ఆస్తి ఇదే, ఎన్టీ రామారావుతో దీవెనలను, ఎన్టీ రామారావుతో ఫోటో, అదే నా ఆస్తి.
ఇందులో భానుచందర్ గారు అంటే ఆయనకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉండేదండి. అలాంటి ఆయనతో కూడా ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేశారు. ఆయన గురించి కూడా తెలుసుకుందాం. భానుచంద్ర గారితో మీకున్న అనుబంధం?
అమ్మా, నేను ఆ రోజుల్లో రోజా మూవీస్ అనే పెద్ద బ్యానర్ ఉండేది. ఆ బ్యానర్లో ఒక ప్రొడ్యూసర్ అర్జున్ రాజు గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆ అర్జున్ రాజు గారు ఏ మోహన్ గాంధీ గారు అనేతో ఆ సినిమా ప్లాన్ చేశారమ్మా. ఆ సినిమా ప్లాన్ అంటే ముద్దుల మనవడు అనే సినిమా. జగ్గి గారు తాతయ్య క్యారెక్టర్, ఈయనేమో మనవడు క్యారెక్టర్, హీరోయిన్ ఏమో అమ్మాయి పేరు ఏదో ఉంది, శోభన అనేది, శోభన అనే ఒక అమ్మాయి హీరోయిన్. ఆ సినిమాకి ఆయన హీరో. నేను ఆ సినిమాలో అప్పుడు నాకు బాగా పరిచయం. అప్పుడు దిగాను మా ఆయనతో స్టిల్. ఏది ఏమైనా భానుచంద్ర గారికి నాకు ఆత్మీయ బంధం ఎక్కువ ఉండేది. ఆ ఆత్మీయ బంధంలో మాకు ఆయన ఎప్పుడు ఎవరు నేను ఏ స్టైల్ అడిగినా ఇంకా ధారాళంగా జేబులో రూపాయి తీసినట్టే ఇచ్చేవారు.
భానుచంద్ర గారు. సినీ ఫీల్డ్ లో హీరోయిన్స్ అంటే బాగా ఏ హీరోయిన్స్ తో మీకు ఎక్కువ ఆత్మీయ అనుబంధం?
ఆత్మీయ హీరోయిన్ అంటే ఒకప్పుడు భానుప్రియ గారు అనే ఒక హీరోయిన్ ఒక బిజీగా ఉండేవారమ్మ. ఆయన బిజీగా, ఆవిడ బిజీగా ఉన్న సినిమా ఒకప్పుడు చేశాను. ఆ రోజుల్లో ఆవిడకి ఆవిడే మేకప్ చేసుకునేది. ఆవిడకి నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఆయా వాళ్ళతో నాకు ఎక్కువ పరిచయం ఉండేది. వెళ్ళి అత్మని వెళ్ళి షార్ట్ రెడీ, షార్ట్ రెడీ అని చెప్పాలి, అసిస్టెంట్ డ్యూటీ అది. వాళ్ళ మేకప్లో ఉంటావు వేసుకున్నా సరే ఆ రెడీ వస్తున్నాం అంటారు. ఆ అసిస్టెంట్ డైరెక్టర్గా మాకు బాగా సన్నిహితం వల్ల నేను ఒకసారి మేడం మీతో దిగాలని ఉంటే చాలు పక్కకు వచ్చేసేవారు. అదే అమ్మ నా అనుభవం.
సినీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవటం అనేది ఒక చదరంగం అండి.
చాలా మంది ఒక మంచి స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఎంతో పెద్ద పెద్ద క్యారెక్టర్స్ చేసి పెద్ద పెద్ద హీరో హీరోయిన్స్ కూడా డౌన్ కిందకి పడిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే మన కవి గారు కూడా, ఆయన మద్రాసులోనే మంచి అసిస్టెంట్ డైరెక్టర్, కోడి రామకృష్ణ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ అండ్ ఆయన రూమ్మేట్, ఆయనకు ఒక ఆత్మీయుడు. అలాంటి ఆయన సడన్ గా ఆయన జీవితం ఎందుకు ఇలా అయిపోయింది? ఇలా తారుమారు అవడానికి గల కారణాలు ఒక ముఖ్యమైన అంశం ఉందండి, తల్లి ప్రేమ. ఆయన తల్లి మరణంతో ఆయన ఇలా అయిపోయారని తెలిసింది. ఒకసారి మనం ఆ విషయాన్ని కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. మీరు సినీ కెరీర్ అంత పీక్ లెవెల్లోకి వెళ్ళిపోయింది, కానీ మరి ఇలా ఎలా పడిపోయారు?
అమ్మ, నేను ఇలాగ వెళ్ళిపోయానంటే నాకు స్వతహాగా సినిమా ఫీల్డ్లో ఎక్కువ ఒక రకమైన గుడ్డు, కొన్ని కొన్ని గుడ్డు బ్యాడ్ అనే హ్యాబిట్స్ ఉంటాయి. ఆ గుడ్డు హ్యాబిట్స్ అంటే గుడ్డు అంటే మంచి నడవడిక, బ్యాడ్ అంటే ఒక రకంగా సిగరెట్ తాగటం, మద్యం తాగటం. అవి నాకు రెండు ఉన్నాయమ్మా. ఆ రెండు అది నేను పాటించలేకపోయేవాడిని, నాకు అలవాటుగా తయారైనాయి. అంటే నేను అప్పుడు నాకైతే నేను స్వతహాగా హిందూగా నేను హిందూ దేవుళ్ళని ఎక్కువ ప్రార్థించేవాడిని. నేను రామేశ్వరం, శ్రీశైలం ఇవన్నీ తిరిగాను. ఇవన్నీ తిరిగాను. ఇన్ని తిరిగితే ఒకరప్పుడు ఆ రోజుల్లో రామేశ్వరం వెళ్ళొచ్చిన వాళ్ళని కాళ్ళు కద్దుకునేవారు. నా తల్లి తండ్రి నా కాళ్ళు కద్దుకుంటూ నాకు ఒక రకమైన గర్వం అయిపోయింది ఆ రోజుల్లో. అమ్మ, నేను ఆ సెంటర్ రావటానికి కారణం, నేను మా స్వతహాగా నా తల్లికి ఏడుగురు సంతానం. ఆ ఏడుగురు సంతానం నేను చిన్నవాడిని. నా ఇంచుమించుగా నేను మా తల్లి పాలు 7 సంవత్సరాలు వచ్చేంత వరకు నేను పాలు తాగానంటే నాకు పాలు తాగటం నాకు బాగా గుర్తుంది. అందుచేత నాకు మదర్ ఎఫెక్షన్ నాకు ఎక్కువ ఉండిపోయింది. నేను మద్రాసులో ఉన్నా మళ్ళీ మా అమ్మ ఏమైపోతుందో ఏమైపోతుందో అని గడిగడిన గుడి గురించి అనేది నాకు క్షణం క్షణం భయం ఉండేది. అయ్యి బాబాయ్ మనం ఇక్కడ ఉన్నాం, నాకు ఎందుకంటే నా తల్లి ఆ ప్రేమ ఎక్కువ కాబట్టి నేను చిన్న కొడుకుని, నా తల్లి ఏమైనా నేను తలగొరం. ఆ రోజుల్లో హిందూ నమ్మకాలు ఏంటంటే చిన్న కొడుకే తల్లి తలగొరం పెట్టాలనేది ఒక మూఢనమ్మకం. ఆ మూఢనమ్మకాలు నా నమ్మకం ఏమైందంటే నేను ఎక్కడ ఉన్నా అమ్మ అక్కడ ఉందా, అమ్మని ఎక్కడ ఆ మద్రాసు తీసుకెళ్ళాలంటే భయం వేసేది. అమ్మని తీసుకెళ్ళకపోయాను, అమ్మని వదలాలంటే నాకు నేను ఉండలేకపోయేవాడిని. ఇక్కడేమో నాకేమో ఈ ఒడిదుడుకులుగా నాకు నేను చేసిన పనికి నాకు డబ్బు రావట్లేదు. 50,000 రావాల్సింది 5,000 కూడా రావట్లేదు. చెప్పుకునే యొక్క కంప్లైంట్స్ కాదు ఇవి, ఇది స్వతహాగా అనిపించే బాధలు ఇవి. నా జీవితం అలాగే ఒడిదుడుకులు ఉంది కాబట్టి ఈ రోజుల్లో నేను మళ్ళీ అమ్మాయి ఎలాగుందో అనేది ఆ భయంతో నా తల్లిని చూడలేక నేను ఇక్కడ, నాకేమో ఇక్కడ తల్లి దగ్గర ఉంటే నాకు హాయిగా ఉండేది. హాయిగా ఇంటి భోజనం, మా తల్లి భోజనం, చేతి భోజనం నాకు హాయిగా ఉండేది. మద్రాసులో ఉంటే టెన్షన్గా ఉండేది. అందుకోసం నేను మా అమ్మ కోసం ఇక్కడ నిలదొక్కేసుకున్నానమ్మా. అది హైదరాబాద్ డెవలప్ అయిపోయింది. హైదరాబాద్లో సినిమాలు తీయటం ఎక్కువ మొదలెట్టారు. సరే అక్కడ హైదరాబాద్ అయినా చేయొచ్చు అని నేను బయలుదేరాను. హైదరాబాద్ బయలుదేరినట్టుకి అక్కడ ఏదో ఒక రూమ్మేట్ సహాయంతో రూమ్లో ఉంటూ కృష్ణానగర్ అనే ఏరియాలో ఒక రూమ్మేట్లో కాలక్షేపం చేస్తూ ఉండేవాడిని. కానీ అక్కడ కూడా యూనియన్లు బయలుదేరినాయి. ఆ యూనియన్ల ప్రాబ్లం ఉంది. ప్రతి ఒక్కరికి అసిస్టెంట్ డైరెక్టర్ కానీ ప్రతి ఒక్కరికి యూనియన్లు ఉన్నాయి. ఆ యూనియన్ల గురించి కొంత అబ్జెక్షన్ చేసేవారు. ఆ అబ్జెక్షన్ లేకుండా నా ఆల్బమ్ చూపిస్తే అందరూ అయ్య బాబు మీరు ఎంత సీనియర్ అని నేను ఎవరికాళ్ళు తోక దాడించేసేవారు. నా సీనియర్కి అక్కడ వాళ్ళకి చూసి అర్థమయ్యేది. అయ్య బాబు మీ మీద ఎంత అనేవారు. అంటే
నాకు డౌట్ అండి, మద్రాసు వెళ్ళారు, అక్కడ మరి అమ్మని వదిలి ఉండలేను అనేసి ఇక్కడికి వచ్చేసారు. మళ్ళీ హైదరాబాద్ ఎందుకు వెళ్ళారు? సినిమా మీద ప్రేమ, ఇటు అమ్మ మీద ప్రేమ, ఇటు సినిమా మీద ఉన్న ప్రేమ బ్యాలెన్స్ చేయలేక ఆయన అస్తవ్యస్తం అయిపోయింది ఆయన కెరియర్ మొత్తం.
అమ్మ ఇక్కడికి వచ్చి
మళ్ళీ హైదరాబాద్ నుంచి మళ్ళీ ఆచంట వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మరి ఇంక ఏ వర్క్?
ఆచంట వచ్చేసానమ్మా. ఆచంట వచ్చేసాను కానీ నేను ఇక్కడ ఆచంటలో నా స్నేహితుడు ఉండేవాడు, బట్టల వ్యాపారస్తుడు. ఆ బట్టల వ్యాపారస్తుడు తిరుగుతూ బట్టల వ్యాపారం చేసేవాడిని. ఆ బట్టల వ్యాపారంలో నేను కాలక్షేపానికి నేను నా జీవిత ఆధారం సంపాదించుకునేవాడిని. ఆయన నన్ను క్షమించాడు. ఒక రకంగా చెప్పాలంటే యేసు ప్రభువుని నమ్ముకోవాలంటే ఆయన పర్మిషన్ ఉంటేనే ఆయన నమ్ముకోగలరు ఎవరైనా. కానీ ఆయన నా ప్రేమ, యేసు ప్రభు ప్రపంచానికి ప్రేమకుడు, ప్రపంచాన్ని ప్రేమించిన దేవుడు. యేసే మార్గం యేసే జీవం అనేది ఆయన ఉపోద్ఘాతం.
ఆయన తల్లిగారు చనిపోయిన తర్వాత ఆయన మళ్ళీ సినీ ఫీల్డ్కి వెళ్ళలేదు అంటండి. తర్వాత ఆయన జీవనం ఎలా సాగిందో తెలుసుకుందాం. ఆ తర్వాత మీ అమ్మగారు చనిపోయిన తర్వాత మీ సినీ ఫీల్డ్కి అయితే వెళ్ళలేదు, వెళ్ళబుద్ధి అవ్వలేదు.
అవునమ్మా, బుద్ధి అవ్వలేదమ్మా.
తర్వాత మీ జీవనం ఎలా సాగింది? అలాగే మీరు ఏదైనా పని చేసేవాళ్ళ? మీకంటూ ఎవరన్నా ఉన్నారా?
అమ్మ నాకంటూ ఒక అక్కగారు ఉన్నారమ్మా. నాకు తోబుట్టే నన్ను చిన్నప్పటి నుంచి నన్ను ఒక బిడ్డలాగా పెంచింది ఆవిడ. ఆవిడే నన్ను ఒక కొడుకులాగా చూసేది. ఆవిడ వల్ల మా అమ్మగారు లేకపోయినా ఆవిడ మీద నాకు అమ్మ బెంగ లేకుండా ఆ అమ్మ ఆ అక్కే చూసుకునేది. నాకు ఇక్కడ నేను ఏ లోటు లేకుండా హాయిగా బతుకుతున్నాను. హాయిగా బతుకుతున్నాను అనుకున్నప్పటికీ సడన్గా నాకు ఒక ప్రళయం వచ్చింది. నాకు ఆ ప్రళయం ఏంటంటే దేవుడి కోపం వస్తే చెంప మీద కొడతాడు. ఆ చెంప అనేది అనుభవించింది తెలుస్తుంది. దేవుడిని నేను నమ్ముకోవట్లేదు అంటే తల్లికి ప్రేమ వస్తే ప్రేమగా ఉన్న కొడుకుని చెప్పిన మాట వినకపోతే ఈపు మీద సరిసి ఎలాగెత్తుకుంటుందో దేవుడి కోపం వస్తే భక్తుడు కావట్లేదని వాడిని ఈపు మీద కొడితే కానీ ఆ దెబ్బ తెలియదు వాడికి. ఆ దెబ్బ ఎప్పుడు దేవుడు కొట్టాడంటే నాకు పక్షవాతం అనేది దెబ్బ కొట్టి చెంప మీద కొట్టి పక్షవాతాన్ని చెంప మీద కొట్టి నన్ను ఎత్తుకున్నాడు. ఇప్పుడు నన్ను ఎత్తుకుని తల్లిలాగా చూస్తున్నాడు నా దేవుడు. పక్షవాతం వచ్చిందమ్మా.
ఆహా!
పక్షవాతం వచ్చినాడు తిరుగుతున్నాడు అంటే ఎవరన్నా నమ్మగలుగుతారమ్మా?
హుహు.
పక్షవాతం వచ్చింది నాకు. ఈ ఎడం చెయ్యి ఎడం కాలు పక్షవాతం వచ్చిందమ్మా.
హ్మ్.
అయినా నేను నడవగలుగుతున్నానంటే కారణం నా దేవుడే.
హ్మ్. హ్మ్.
నాకు కావాలని నాకు ఏంటంటే నాకు అమ్మ అయ్య అందరికంటే అమ్మ తల్లిని ఎలాగైతే పోషించాలో ఆ దేవుడు సూచన చెబుతుంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే నీ తల్లిని గౌరవించు, నీ తల్లిని గౌరవించు, నీ తండ్రిని గౌరవించు, పక్కవాడిని నువ్వు ప్రేమించు అని చెప్తున్నాడు.
హ్మ్.
ఆ సూక్తులన్నీ ఇప్పుడు నాకు ఈ బైబిల్ అర్థమవుతున్నాయమ్మా. కానీ పక్కవాడిని ప్రేమించడం తెలుసుకోవటం ఈ బైబిల్లో తెలిసింది నాకు.
కరోనా టైంలో ఆ రెంటెడ్ హౌస్ లో ఉన్న వాళ్ళని ఇంట్లోకి రానివ్వకపోవటం, ఆ భార్య భర్తను రానివ్వకపోవటం, ఇలా చాలా చిత్రాతి విచిత్రమైనవన్నీ కూడా కరోనా టైంలో చూసాం కదండి. మరి ఈయనకి ఇల్లు లేదు, నాన్న వాళ్ళు లేరు. అసలు ఈయన కరోనా టైంలో ఎలా ఉన్నారో తెలుసుకుందాం. కరోనా టైంలో మరి మీరు ఎలా బయట ఎవరిని ఉండనివ్వలేదు, క్వారంటైన్ తీసుకెళ్ళిపోయారు బయట ఎవరన్నా ఉంటే కనుక. మీకు ఇల్లు లేదు, సో మేము మీకు ఆశ్రయం ఇచ్చిన వాళ్ళన్నా ఉండనిస్తారా అంటే వాళ్ళ ప్రాణం వాళ్ళకి ముఖ్యం. ఆ టైంలో ఎలా అండి మీకు ఎలా గడిచే రోజులు?
ఎలా గడిచిందంటే అమ్మా, నాకు బైబిల్ ప్రిన్సిపాల్ గారు ఓనర్ అయినటువంటి తాతారావు గారు నాకు బాగా ఆత్మీయుడమ్మ. ఆయన నాకు ఇబ్బందులు తెలుసుకుని ఆ కాన్వెంట్లో పనిచేస్తున్న కుమారి అని ఒక అమ్మాయి చేత కౌరంపించారు. కవి గారిని మిమ్మల్ని, ఆ కుమార్ కూడా కవి అనే పిలిచేది. నేను ఇంటికి రమ్మన్నారు తాతారావు గారు అన్నారు. ఆ తాతారావు గారు ఇంటికి వెళ్ళినప్పటికీ తాతారావు గారు ఏమన్నారంటే, కొంచెం నేను బతుకు చెడ్డవాడిని ఒక రకంగా నన్ను కన్నులని చేయటం కోసం ఏమనుకోకుండా మరి కవి గారు నేను ఒక మాట చెప్తాను, మీరు వింటారా, మీకు ఆకలి బాధ తీర్చాలని ఉందంటే చెప్పండి అన్నాను నేను. ఆ ప్రేమే నా కాన్వెంట్ మీద ఏదో కవిత రాయాలని ఉంది నాకు, సహజంగా వచ్చింది కాబట్టి ఆ కవిత కూడా వచ్చిందమ్మా నాకు. కానీ
మరి కరోనా టైంలో ఎక్కడ ఉండేవాళ్ళు?
కరోనా టైం అంటే ఇక్కడ ఇది ఇక్కడ గడిగేది నేను ఇక్కడ నాకు ఇల్లు లేదు కాబట్టి ఈ రోడ్డు పక్కన ఇక్కడ ఒక ఇల్లు ఉందమ్మా. ఆ రోడ్డు పక్కన ఒక సైకిల్ షాప్ తీసేసిన ఒక పక్కనే ఒక దడి కట్టి కింద ఉండేది, అరుగు ఉండేది. ఆ ఎరుగు మీద పడుకునేవాడిని. ఆ ఎరుగు మీద పడుకుంటూ ఉంటే ఒక 2 సంవత్సరాలు కాలక్షేపం చేసినాడికి నాకు దేవుడు నమ్ముకున్నాక నాకు ఒక పాస్టర్ గారి స్నేహితుడు 30,000 రూపాయలు పెట్టి నాకు ఆయన ఆ బడ్డీ చేయించాడు. ఇప్పుడు బడ్డీలోనే ఉంటున్నాను, నా జీవితం బడ్డీలో గడుపుతున్నాను.
వృద్ధాప్య పెన్షన్ వస్తుందండి?
వృద్ధాప్య పెన్షన్ కూడా వస్తుందమ్మా.
ఎంతో ప్రేమగా రాసుకున్న పద్మశేఖర్ బుక్ లోంచి ఒక కవిత మా కోసం.
అమ్మ, నేను ప్రేమ అంటే ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నేను మనసారా ప్రేమించాను ఆ అమ్మాయిని. ఆ మనసారా ప్రేమించాను కాబట్టి ఆ ప్రేమలో నాకు విప్లవంలో ఒక రకమైనటువంటి నాకు అప్పుడు ఆ రోజుల్లో పెద్ద హీరో అక్కినేని నాగేశ్వరరావు ప్రేమ విప్లవం అయితే మందు తాగేవాడు. ఆ మందు నేను అలవాటు చేసుకున్నాను. ఆ మందు ఎందుకు అలవాటు చేసుకున్నానంటే ఆ మందు అలవాటు చేసుకున్నాను అప్పుడు, ఎందుకంటే ప్రేమనగర్ అనే పెద్ద సినిమా 100 రోజులు ఆడింది. అలా తర్వాత మళ్ళీ అక్కినేని నాగేశ్వరరావు ఏదో పాటలో అంటే ఆ రోజులు పెద్ద కవిత ఏంటంటే జీవితాన్ని ఉన్న కవి అంటే ఆత్రేయ. ఆత్రేయ అనేవాడు ఈ పాటలు రాసేవాడు. అయ్యి బాబా ఆయన ఇంత ఎలా రాశాడు అనేది నన్ను జీవితంలో తెలుసుకొని నాకున్నది తపన ఏంటంటే జీవితానుభవం మీద జీవితాన్ని తెలుసు, అనుభవంతో జీవితాన్ని తెలుసుకోవాలనేది నా తాపత్రయం. అది
జీవిత అనుభవంతో ఎంతో ప్రేమగా రాసుకున్న పద్మశేఖర్ అనే పుస్తకంలోంచి ఒక కవిత.
ఎంతో పద్మశేఖర్ అని ఎందుకు పెట్టానంటే ఆ ప్రేమలో నేను తాగుతున్నాను కానీ నేను రోజు క్వార్టర్ మందు తాగుతున్నా దిగిపోతుంది, ఆ రాత్రి దిగిపోతుంది, మర్నాడుకు ఉంటుంది ఆ ప్రేమ. మరి ఎందుకంటే ఈ ప్రేమించిన వాళ్ళు ఈ మందు తాగితే మరి ఎందుకు తాగుతున్నారు అనేది నేను నా రీసెర్చ్లో అది ఒక భావం వచ్చింది నాకు కవిగా. అప్పుడు నేను రాసుకున్నాను. నేను అప్పుడు ఇన్ని కాయలు తాగుతున్నా నాకు ఈ ప్రేమ చావట్లేదు, మరి ఈ ప్రేయసి నేను మర్చిపోలేకపోతున్నానంటే ఈ మందుని మర్చిపోగలుగుతాను కానీ అనే భావం వచ్చి ఈ కవిత రాశాను. ఆ కవిత ఏంటంటే, మనసిచ్చిన మగువ కంటే మధువేమీ గొప్పది కదే, మనసిచ్చిన మగువ కంటే మధువేమీ గొప్పది కదే, ప్రేమ జీవుల ప్రళయం కంటే ప్రకృతి తెచ్చిన ప్రళయం కదే. అంటే ప్రకృతి తెచ్చిన ప్రళయం అంటే ప్రేమలో విడిపోవటం పెద్ద ప్రళయం, అదే నా భావం అదమ్మా. ఆ రకంగా ఈ కవితను రాసుకున్నాను. అది నా జీవితానుభవం, అనుభవం మీద రాసిందే ఈ కవిత. అది
చూసారు కదండి కవి గారి జీవిత గాథ. ఈయనకి మీరు ఎవరన్నా కూడా హెల్ప్ చేయాలంటే కూడా చెయ్యొచ్చు. మన ఊళ్ళో మన చుట్టుపక్కల మద్రాసులోని అప్పట్లో సినీ ఇండస్ట్రీ మద్రాసులో ఉండేది కదా, అక్కడ ఈయనకి ఒక చాలా మంచి పేరు ఉండేది. ఎలా సాగుతుందంటే చాలా కష్టంగా సాగుతుందండి. మన దగ్గర ఉన్న వాళ్ళకన్నా మనం హెల్ప్ చేయగలిగితే కనుక మనం కళని ప్రోత్సహించినట్టు. మీరెవరన్నా కనుక ఈయనకి సహాయం చేయాలనుకుంటే కూడా చేయొచ్చండి. ఆయన అడ్రస్ డీటెయిల్స్ కూడా పెడతాము. అలాగే ఈయన కోసం మనం ఏదైనా సహాయం చేస్తే కనుక కళకి గౌరవం ఇచ్చినట్టు. మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.